తిరుపతిలోని రాయల బలిజ సంఘం ఆధ్వర్యంలో పద్మావతి వివాహ పరిచయ వేదిక ఆహ్వానం మేరకు రాయలసీమలోని చిత్తూరు, తిరుపతి, కడప, నెల్లూరు జిల్లాల నుంచి దాదాపు 200 మందికి పైగా తల్లిదండ్రులు తమ పిల్లల వివాహ సంబంధాలకు హాజరయ్యారని పద్మావతి వివాహ పరిచయ వేదిక కమిటీ అధ్యక్షులు సుబ్రహ్మణ్యం, ఉపాధ్యక్షులు సుబ్బరామయ్య, కార్యదర్శి ప్రతాప్ సుబ్రహ్మణ్యంలు తెలిపారు. ఈ వివాహ పరిచయ వేదిక దాదాపు 200 మంది హాజరయ్యారని, అందులో 20 మందికి వివాహ సంబంధాలు కుదిరాయని తెలిపారు. భవిష్యత్తులో తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక పాలలోని బలిజ కులస్తులు కూడా పాల్గొని సంబంధాలు కుదుర్చుకునే విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తామని అన్నారు.
పుట్టిన తేదీ 19/6/1990. నక్షత్రం ధరణి నక్షత్రం, రాశి ఉత్తరాషాఢ.
పరిచయ వేదిక ఏజీకే బిల్డింగ్ గాంధీ రోడ్డు నందు ఆకుల సతీష్ ఆధ్వర్యంలో 13/4/2025 తేదీన వివాహ పరిచయ వేదిక 4 జిల్లా రాయలసీమ 4 జిల్లాల నుంచి కడప, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల నుంచి 200 మంది హాజరైనారు. వారి యొక్క తల్లిదండ్రులు వచ్చారు. వాళ్ళకి 20 మంది వరకు సంబంధాలు కుదిరినాయి. తర్వాత ఇంకా భవిష్యత్తులో మరిన్ని రావాలని మరి ఈ కార్యక్రమం మేము సేవా దృక్పథంతో చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
తల్లి తండ్రి వాళ్ళకు కూడాను పిల్లలకి చక్కటి భోజనం అయ్యి అరేంజ్ చేసి పంపించుతున్నాం. 4 జిల్లాల వాళ్ళు ఇదే విధంగా మళ్ళీ కార్యక్రమానికి రావాలని మేము కోరుకుంటున్నాము.
నమస్తే. ఈ రాయల వివాహ పరిచయ వేదికకి దాదాపు 250 మంది దాకా వాళ్ళ పిల్లల సంబంధాల కోసం వచ్చారు. ఆర్గనైజర్స్ చాలా చక్కగా ఆర్గనైజ్ చేశారు. అందరికీ మంచి సంబంధాలు కుదిరి పెళ్ళిళ్ళు జరగాలని కోరుకుంటున్నాను. శుభం.
ఈ రాయల్ పద్మావతి వివాహ వేదిక 2002 నుంచి ఈ వివాహ వేదిక కార్యక్రమాలు జరుగుతూ ఉంది. ఈ కార్యవర్గం వీళ్ళకందరికీ చాలా ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో కూడా తమిళనాడు, కర్ణాటక, బెంగళూరు, చెన్నై, మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా అందరికీ ఈ బలిజ వివాహ వేదికని పరిచయం చేసే బాధ్యతగా చైతన్యపరిచి సహాయ సహారాలు, మంచి పేరు ప్రతిష్టలు ఈ పద్మావతి వివాహ వేదికకి ప్రెస్సు Press, print media, press media వీళ్ళందరూ సహాయ సహారాలు అందించాలని, మేమంతా కూడా దీనికి భాగస్వాములై ఈ కార్యవర్గానికి చాలా చైతన్యపరిచి మంచి పేరు ప్రతిష్టలు ఈ బలిజ కులస్తుల్లో సర్వీస్ చేసేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని, ఇది చాలా వరకు బలిజ కులస్తులందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఈ కార్యవర్గం నాకు కల్పించినందుకు వాళ్ళకందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి కార్యక్రమాలు చాలా జరగాలని, చాలా వివాహ వేదికలు చాలా ఇటువంటి కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని మీ బలిజ కులస్తులందరినీ కూడా నా వంతు నేను ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని మనసు పూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.